శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఛాతి నొప్పితో ఈ నెల రెండవ తేదీన అపోలో మెడికల్ కాలేజీకి పదహారు సంవత్సరాల బాలుడికి జూబ్లీహిల్స్ అపోలో ఆసుపత్రి వైద్యులు మినిమల్లీ ఇన్వాసిస్ చికిత్స విజయవంతంగా నిర్వహించారు బాలుడు పదిహేనేళ్ల క్రితం పుట్టుకతో వచ్చిన గుండె జబ్బుతో ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించారు గుండెలోని రెండు దిగువ గదుల మధ్య పెద్ద రంధ్రం ఊపిరితిత్తులకు ప్రవహించే మార్గాన్ని అడ్డుకోకపోవడంతో పుట్టుకతో వచ్చే గుండె జబ్బు టెక్నాలజీ ఆఫ్ కాన్పౌండ్ సహజ చేయడానికి ఆ శాస్త్ర చికిత్స చేస్తారు అయితే రెండో సర్జరీ ఎప్పుడు కష్టంగానే ఉంటుంది చాలా సమస్యలు వస్తాయి ఇంకా రికవరీ కోసం ఐసీయులో ఎక్కువ కాలం ఉండాల్సి వస్తుందని డాక్టర్లు తెలిపారు చికిత్స విజయవంతంగా పూర్తయిన తర్వాత బాలుడు కోలుకుంటున్నారని అపుల వైద్యులు వెల్లడించారు లైక్ డిస్కసింగ్ టైమ్ డిఫికల్ట్ అండ్ ఛాలెంజింగ్ ప్రొసీజర్ ఇంప్లాంటేషన్ This is something like uh, where we implant an artificial valve between the lower right chamber of the heart and the lung artery. In general, in past, uh, there was only option was to do an open heart surgery. But nowadays, with recent advances, what we do is we go via angiography and we place a, we place the valve uh, between the right lower chamber and the lung artery. So. We have done this procedure on uh, Sai, Sai. He is a 17 year old boy. Uh, he presented to us with uh, difficulty in breathing and chest pain. So, we did a detailed evaluation. Like uh, the mother also told us, we explained in detail there are two options. One is this procedure, and another is an open heart surgery. Both carry risk, but uh, this procedure has somewhat lower risk than an open heart surgery because recovery is faster if we if everything goes well in the surgery even then the stay in the hospital will be at least 10 to 12 days and uh, with this procedure the he's he just like you can see he's walking around he's giving interviews so he's doing really really well and uh, so we did the procedure uh, it's a very costly procedure as of now because all new intervention as you know is very costly but with the help of uh, Polo Hospital and uh, Dr. Manoj Agrawal Sir and the Merrill, the company itself, they gave us a very discounted price, the valve in a very discounted price. Even the parents, they had to mortgage their uh, land to do this procedure. But uh, we did it uh, in as minimum as cost as possible. And uh, the most important thing is that the boy is doing well and uh, one open heart surgery for the boy has been avoided. अगेन दिन द वैल डी जेनरेट रिक्वा हार्ट सर्जरी इन द फ्यूचर सेंगे अगेन पुट अ वेलोल्यूटी एंड मे नॉट रिक्वेड एंड ओपन हार्ट सर्जरी इन द फ्यूचर इक अल कॉलेज చిన్నపిల్లలకి గుండె జబ్బులు నయం చేసే ఫెసిలిటీసు బాగా ఉన్నాయి దిస్ ఈజ్ ది ఐ కెన్ టెల్ దట్ ఈ మెడికల్ కాలేజీలో మాత్రమే మొత్తం అన్ని స్టేట్లోని అన్ని మెడికల్ కాలేజెస్లో కన్నా కూడా ఇది ఒక్క చోట మాత్రమే చిన్నపిల్లలకి గుండె జబ్బులు వాటికి తగ్గ ఆపరేషన్లు జరుగుతున్న ప్లేస్ ఇది అండ్ అది కూడాను చాలామందికి గుండె జబ్బులు ఉన్న వాళ్ళకి సరైన ఆర్థిక సహాయం అనేది కూడా దొరకదు వాళ్ళు చాలామంది పేదవారికి వస్తూ ఉంటుంది అట్లాంటి వారికి ఇక్కడ చాలా తక్కువ కాస్ట్లో కొంతమందికి ఫ్రీ చాలామందికి ఫ్రీ సర్వీసులు కూడా ఇక్కడ చేస్తూ ఉన్నాము ఇకపోతే ఈ పర్టికులర్ బాబుకు ఉండే ప్రాబ్లం ఏంటంటే మన అందరికీ తెలుసు గుండెలో నాలుగు చేంబర్స్ ఉంటాయి అది ఉండేది గుండె సైజు ఇంతనే ఉంటుంది కానీ ఇందులో నాలుగు రూమ్స్ ఉంటాయి మీకు తెలుసు అందులో కూడాను కుడిపక్క ఎడం పక్క మీకు తెలుసు ఇక్కడ ఎడం పక్క అంతానేమో ఇంప్యూర్ బ్లడ్ అంటే మన శరీరం నుంచి ఉండే మురికిని తీసుకొని వెళ్ళేది ఇటు కుడి పక్క ఉంటుంది అది డైరెక్ట్ లంగ్స్లోకి వెళుతుంది అలా ఇక్కడ పక్క ఉండేది ఏంటంటే లంగ్స్ నుంచి శుభ్రమైన బ్లడ్ వచ్చి పక్క నుంచి మన శరీరం అంతా సప్లై చేస్తుంది సో ఆక్సిజనేటెడ్ బ్లడ్ డి ఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటారు కదా అయితే ఈ బాబుకి ఏంటంటే పుట్టుకతోటి మేజర్ ప్రాబ్లం ఉంది అందులో ఏంటంటే ఈ రెండు సైడ్లు కలిసిపోయినాయి మామూలుగా అయితే మనందరికి అవి కలవు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కానీ రెండిటి మధ్యలో ఒక హోల్ ఉండి రెండు కలిసిపోయి ఉన్నాయి అంతేకాకుండా ఈ కుడిపక్క నుంచి ఈ లంగ్స్కి వెళ్ళే దారి ఏదైతే ఉందో అది మూసుకొని పోయింది దానివల్ల ప్రా బాబుకి ఏంటంటే శరీరం నీలంగా అయిపోవడము సరిగ్గా ఎదగలేకపోవడం ఇవన్నీ జరిగినాయి దీనికి ఇదివరకటి రోజులు అయితే మూడు నెలలు ఆరు నెలలకి వాళ్ళ మీద ఆశ వదులుకునేవాళ్ళు అయితే ఇక్కడే ఒక పదిహేను ఏళ్ల క్రితం బాబు చిన్నగా ఉన్నప్పుడు ఒక ఒక మంచి సర్జరీ చేశారు అప్పుడు ఓపెన్ చేసి ఈ కుడిపక్క ఉండే రక్తము లంగ్స్లోకి వెళ్ళేలాగా ఆ పల్నరీ వాల్వ్ అంటారు దాన్ని క్రియేట్ చేసి అక్కడ సర్జరీ చేశారు అయితే ఇది పుట్టుకతో వచ్చే ప్రాబ్లం కాబట్టి ఒక వన్ టైంకి అంతా బాగుంటుందని అనుకోవడానికి లేదు బాబు ఆ పదిహేను ఏళ్ళ తర్వాత తనకి మళ్ళీ ఏమైందంటే ఎక్కడైతే ఇదివరకు సర్జరీ చేశారో అక్కడ నుంచి కొంచెం లీకేజ్ వచ్చి మళ్ళీ రక్తము వెనక్కి రావడం మొదలుపెట్టింది దానివల్ల ఈ కుడివైపు రైట్ వెంట్రికల్ అంటాము ఈ రైట్ వెంట్రికల్ మీద ప్రెషర్ ఎక్కువైపోయి బాబుకి ఆయాసము ఉండడము పనులు సరిగ్గా చేసుకోలేకపోవడము అండ్ చేతి నొప్పి రావడము ఇవన్నీ జరిగినాయి సో ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఆపరేషన్ చేస్తామా మళ్ళీ గుండె ఓపెన్ చేసి చేస్తామా అంటే ఇక్కడ ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ పదిహేనెళ్ళలో కూడా ఇక్కడ కూడా మన అపోలో కూడా ఎంతో సర్వీసెస్ చాలా లేటెస్ట్ టెక్నాలజీస్ వచ్చాయి ఈ బాబుకి పర్టికులర్గా ఏం చేశారంటే ఎక్కడైతే ఇది లీక్ అవుతుందో అంటే ఈ కుడివైపు రైట్ వెంట్రికల్ నుంచి ఇట్లా లంగ్స్లోకి వెళ్ళే దారిలో ఇదివరకు చేసిన సర్జరీ దగ్గర లీకేజ్ కాకుండా మళ్ళీ సర్జరీ చేయాలి సో దట్ బ్లడ్ ఈజీగా